హాయ్ అండి, welcome to Swapna recipe. ఈరోజు మన వంట simple and tasty egg biryani. Taste అయితే అల్టిమేట్గా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది ఎగ్ బిర్యానీ. మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పద్ధతి, తయారీ విధానం అయితే చెప్తాను. ఎగ్ బిర్యానీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం. ఇక్కడైతే మనం 6 కోడిగుడ్లు ఉడికించి పెట్టుకున్నాము. 4 పచ్చిమిరపకాయలు నేరుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అర నిమ్మ దబ్బ తీసుకున్నాము. మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. తగినంత పుదీనా, తగినంత కొత్తిమీర సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. పావు కేజీ బియ్యం తీసుకొని ఒక గ్లాస్ కొలత పెట్టుకున్నాము. ఈ బియ్యం అయితే నీట్గా ఏరుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి అరగంట సేపు ఈ బియ్యం అయితే నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్లో హాఫ్ స్పూను సోంపు, హాఫ్ స్పూను షాజీరా, 3 ఇలాచి, 4 లవంగా, 3 చెక్క పలుకులు, 2 బిర్యానీ ఆకులు ఈ విధంగా వింపు అయితే ఈ ఆయిల్లో వేసుకొని చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాసేపు అయితే వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసి వీటిని అయితే కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు కాసేపు వేగనివ్వాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎగ్ బిర్యానీ తయారీ విధానం చూస్తున్నాము ఈజీ ప్రాసెస్లో. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే చిన్న మంట పెట్టుకుని 2 నిమిషాలు ఈ టమాటో ఆనియన్ ముక్కలు కాసేపు అయితే మగ్గనివ్వాలి. చూస్తున్నారా? ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు కారం ఈ ఆనియన్ టమోటా ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపి ఇందులో 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకోవాలి. ఈ పెరుగు వేసినందువల్ల టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. ఎగ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మాత్రం వేగనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇదిగోండి, చూస్తున్నారా ఎంత బాగా మగ్గిందో. ఇలా మగ్గాలన్నమాట. బాగా మెత్తగా మగ్గించుకొని ఇప్పుడు ఇందులో ముందుగా మనం కొలత పెట్టుకున్న గ్లాస్ తోటి 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ముందుగా మనం తీసి పెట్టుకున్న లెమన్ అయితే పిండాలి. తర్వాత ఈ టైంలోనే ఉప్పు అయితే సరి చూసుకోవాలి. ఈ వాటర్ అయితే ఉప్పుగా అనిపించాలన్నమాట. తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒకసారి అయితే బాగా కలిపి ఈ వాటరు తెల్లనివ్వాలి. ఈ విధంగా తెల్లుతున్నప్పుడు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం అయితే ఈ వాటర్లో అయితే వేసుకోవాలి.
ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి తెల్లనివ్వాలన్నమాట. చూడండి ఎలా తెల్లుతుందో మన ఎగ్ బిర్యానీ. ఒకసారి మూత తీసి ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసి చిన్న మంట పెట్టేసి మూత పెట్టి మరో 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఇలా గంటితోటి ప్రెస్ చేసేసి చిన్న మంట పెట్టేసుకుని మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు దమ్ చేయాలి. చూడండి మన ఎగ్ బిర్యానీ ఎలా రెడీ అయిందో. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారా ఎంత బాగా కుక్ అయిందో. మూత పెట్టేసి స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టేసేయాలి ఒక 5 నిమిషాలు. బిర్యానీ ఎప్పుడు కూడా అప్పటికప్పుడు తినకూడదు. 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి చూడండి, 5 నిమిషాల తర్వాత గుమ్మగుమ్మలాడే బిర్యానీ ఎలా రెడీ అయిందో ఎగ్ బిర్యానీ. ఇప్పుడైతే అంచులు ఈ విధంగా అయితే కట్ చేసినట్టు రౌండ్గా ఇలా అనేసి తీయాలన్నమాట. ఇలా చేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పొడి పొడిలాడుతూ బిర్యానీ చూస్తున్నారా ఎంత బాగా రెడీ అయిందో. పొడి పొడిలాడుతూ బిర్యానీ చూస్తున్నారా. ఇందులో పైన కొత్తిమీర అలా అలా చల్లేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే గుమ్మగుమ్మలాడే ఎగ్ బిర్యానీ రెడీ. బిర్యానీలోకి ఎగ్ పెరుగు రైతా అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.